నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం శుద్ధమల్ల గ్రామం ఓబులరెడ్డి గారి పల్లెలో కనుమ పండుగ రోజు ఉదయాన్నే పశువులకు నీటితో కడిగి వాటికి అలంకరణ చేసి పూజలు నిర్వహించి సాయంత్రం కాటమరాజు దేవునికి పశువులతో ప్రదక్షిణ నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. కాటమరాజు యొక్క చరిత్రను సీనియర్ జర్నలిస్టు సూర్యనారాయణ రెడ్డి తెలియజేస్తూ కాటమరాజు నెల్లూరు సమీపాన గల కనిగిరి ప్రాంతాలను పాలించాడని, ఇతని కోట కనిగిరి దగ్గర పంచలింగాల కొండ దిగువన ఉండేదని, కాటమరాజు మహాపరాక్రమ సంపన్నుడని, తన ఏడు సంవత్సరముల వయసులో తన తండ్రి పగ తీర్చడానికి వలికేతరాజును సంహరించి విజయం సాధించాడని, కాటమరాజు యొక్క మహామంత్రి పద్మనాయకుడని, తన భుజబలానికి పద్మనాయకుడి నీతి బలం తోడు కావడంతో ఎంతో నేర్పుతో రాజ్యపాలన సాగించాడని, ఆయన పాలనలో పశు సంపద మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందిందని, ఒకప్పుడు వానలు లేక కరువు కాటకాలు కనిగిరి సీమను పట్టి పీడించాయని, ఎప్పుడూ పచ్చగా కనిపించే పచ్చిక బయలు ఎండిపోయి పశువుల మేతకై గడ్డిపోచలు దొరికే పరిస్థితి కూడా లేకుండా పోయిందని, అలాంటి పరిస్థితులలో నెల్లూరులోని అడవులలో పచ్చిక సమృద్ధిగా ఉండడంతో నెల్లూరును పాలించే నల్లసిద్ధిరాజుతో ఒప్పందం కుదరకపోవడంతో ఆయనతో యుద్ధం చేసి నల్లసిద్ధిరాజును హతమార్చి నెల్లూరు ప్రాంతంలోని అడవులలో పశువులకు మేతను ఏర్పాటు చేసి పశు సంపదను కాపాడాడని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
చిన్నగా పో, చిన్నగా పో.
కాదా అది నాకుండా పోగా. చిన్నగా పో, నాకుండా కొట్టుకుంటా పోగా. పరిగెత్తి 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 నరసింహగా చిన్నగా పోయి నాకుండా.
వాళ్ళ అటు పోవాలా, వాళ్ళ అటు పోతే వస్తాయి.
ఉన్నారంట. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణ, రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మరి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి మన హిందూ సంప్రదాయాలు, సంస్కృతి అంటేనే ఒక ప్రపంచ దేశాలన్నీ కూడా తలంచి నమస్కారం చేసేటువంటి సంస్కృతి సంప్రదాయాలు. అలాంటి సంప్రదాయాలు, అలాంటి సంస్కృతితో కూడుకున్నటువంటి ఈ సంక్రాంతి పండుగ మరి ఈరోజు కనుమ పండుగ సందర్భంగా మరి ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటి? కనుమ పండుగ, అలాగే కనుమ పండుగ కానీ, సంక్రాంతి కానీ, భోగి కానీ ఏంటి యొక్క విశిష్టత ఏంటి? ఇవి జరుపుకోవడం వల్ల ప్రజలలో ఎలాంటి మార్పు వస్తుంది, ఎలాంటి ఐక్యతా భావాలు వస్తాయి అనేది ఒక సమాచారాన్ని మన రామాపురం మండల కేంద్రంలో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్, అలాగే ఒక ధర్మపరమైన సిద్ధాంతాలు తెలిసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తితో మనం ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సూర్యనారాయణ రెడ్డి గారు.
నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ.
నమస్తే. మరి మన సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత గురించి, భోగి పండుగ అంటే భోగి పండుగ విశిష్టత, అలాగే సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత, అలాగే కనుమ పండుగ యొక్క విశిష్టత, ఈ పండుగలు జరుపుకోవడం వల్ల మరి ప్ర ప్రజలలో ఎలాంటి చైతన్యం వస్తుంది అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి.
మొదటగా సంవత్సరం మొదటిలో మొట్టమొదటిగా వచ్చే పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగను మూడు రోజుల పాటు హిందువులు అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ. సుదూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా సంక్రాంతి పండుగకు అందరూ ఒకచోట చేరి స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒకచోట తమకు తోచినవి పిండి వంటలు కానీ మిగతా వస్తువులు కానీ చేసుకొని అందరూ ఒకచాట భోజన సహపంక్తి భోజనాలు చేసుకొని ఉండడం ప్రధానమైనటువంటి ఉద్దేశం అన్నమాట, ఆనవాయితీ.
ఆనవాయితీ.
ఈ మూడు రోజులు జరిగే ఈ పండుగకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాధాన్యత ఉందన్నమాట. భోగి పండుగ అంటే మొట్టమొదటగా ఇంటి ముందర భోగి మంటలు వేసుకోవడం. భోగి మంటలు వేసిన తర్వాత దాన్నే దోశల పండగ కూడా అంటారు అన్నమాట. ఆ రోజు ఎటువంటి వారు కూడా తమ ఇళ్లలో దోశ అనేది పోసుకొని తినడం ఆనవాయితీ. ఆ రోజు తర్వాత మరుసటి రోజు
సంక్రాంతి.
సంక్రాంతి పండగ రోజు రైతులు వేసిన పంటలన్నీ చేతికొచ్చే టైం అన్నమాట. ఈ వేసిన పంటలన్నీ ఇండ్లకు వచ్చి ఆ ఇండ్లకు వచ్చిన ధాన్యాన్ని పిండి వంటలుగా చేసుకొని తినడం ఆనవాయితీ. ప్రధానంగా అత్తిరాసాలు అనేటివి ప్రతి ఇండ్లల్లో చేసేటటువంటి ఒక పిండి వంట. ఈ ఇది అయిపోయిన తర్వాత లాస్ట్లో కనుమ పండుగ. ఈ కనుమ పండుగకు అత్యంత ప్రాధాన్యత ఉందన్నమాట. దీంట్లో వామనుడు బలిచక్రవర్తి వద్దకు వచ్చి.